శారదాపీఠ ఆస్థాన విద్వాంసులు, సాహిత్య శిరోమణి, ఆయుర్వేదాచార్య బ్రహ్మలీన బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి యొక్క జననీ జనకులు శాస్త్రుల గుండయ్య శాస్త్రి గారు, అన్నపూర్ణమ్మ గారు. వీరు ఇంగ్లీషు తేదీలలో 4/3/1926వ సంవత్సరంలో జన్మించడం జరిగింది. వీరి జన్మస్థలం స్వగ్రామము శివంపేట, నరసాపురం తాలూకా, మెదక్ జిల్లా. విద్యార్హతలలో సాహిత్య శిరోమణి, హిందీ భూషణ, ఆంధ్ర భాషా ప్రభూషణ, వేదాంత బిఓఎల్, వ్యాకరణ బిఓఎల్, ఆయుర్వేదాచార్య, పరమపూజ్యులు ధర్మ సమ్రాట్ యతిచక్ర చూడామణి కరపాత్రి స్వామి శ్రీచరణుల నుండి మన తెలంగాణకు పాదుకాంత దీక్షను ఇక్కడికి తీసుకొని వచ్చి అనేక మంది శిష్యులను తయారు చేసినటువంటి మహనీయులు. అనేక గ్రంథములు, తర్వాత సమీక్షలు మొదలైనటువంటి వాటన్నిటినో పీఠికలు రాయడం జరిగింది. అందులో ముఖ్యంగా రాజోపచార పూజా కల్పమని ఇప్పుడు యావత్ భూమండలంలోనే వీరిది విస్తృతమైన ప్రచారంలో ఉంది. అదేవిధంగా శోభకృత్నామ సంవత్సర క్షయాధిమాస మీమాంస అనే ఒక అద్భుతమైన పుస్తకము 1963లోనే దాన్ని రచన చేసినారు. శ్రీ నవదుర్గ సుప్రభాతము, అదేవిధంగా ఏడుపాయల నవదుర్గ గరుడ గంగా మాహాత్మ్యము మొదలైనటువంటివి, పౌరోహిత్య మీమాంసాని పురోహితులందరి యొక్క గొప్పతనాన్ని సూచన చేస్తూ అదొక గ్రంథము, విశ్వ సంస్కృత శతాబ్ది గ్రంథము, ఆంధ్ర రాజ్య విభాగం అనే ఒక అద్భుతమైన గ్రంథము, అదేవిధంగా చారిత్రాత్మక పరిశీలనం, రాజమానసోల్లాసము, ఆంధ్ర భాషా వివరణము, చారిత్రక అనుశీలనం అన్నదొకటి. దాని తర్వాత మా తాతగారు బ్రహ్మశ్రీ రామశర్మ గారు రచించినటువంటి ఏ రామకల్పమైతే ఉంటుందో రామ నవరాత్ర కల్పము, దాని యొక్క పీఠికను దాని యొక్క పరిష్కరణను శాస్త్రి గారే చేస్తున్నారు. దాని తర్వాత అనేక మంది పండితులందరి చేత ప్రశంసలు పొందేటట్లుగా అద్భుతంగా ఆ రోజులలోనే 1961వ సంవత్సరంలోనే గజారోహణము మరియు కనకాభిషేకాన్ని పొంది గండపెండేరాన్ని పొందినటువంటి మహనీయులు. వీరు స్థాపించినటువంటి అనేక సంస్థలలో ప్రముఖమైనటువంటిది ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ వేద విద్యా పరిషత్తు మొదలైనటువంటి వాటిని స్థాపన చేసి అనేక మంది ఇటువంటి వేద విద్వన్మూర్ధన్యులను తయారు చేసినారు. అదేవిధంగా శాంకరాద్వైత సంస్కృత పాఠశాలను స్థాపన చేసి అందులో సంస్కృత అధ్యాపనము, శాస్త్రాధ్యాపనము, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ యూనివర్సిటీ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా అనేక పరీక్షలను అందించి కేవలము విద్యార్థులంటే ఛాందసులుగా మిగలకూడదు, వీళ్ళు కూడా లౌకికమైనటువంటి విద్యలను నేర్చి సమాజంలో ఆ ఉద్యోగాలు అంటే ప్రభుత్వోద్యోగాలు కూడా చేసే విధంగా తీర్చిదిద్దాలని అటువంటి సంస్థను శాంకరాద్వైత సంస్కృత పాఠశాల కళాశాలను కూడా స్థాపించినారు. ఇదే విధంగా మెదక్ మండల సాహిత్య పరిషత్తు, తద్వారా అనేక అష్టావధానాలు, సాహిత్య సమ్మేళనాలు, కవి సమ్మేళనాలు, ఒకటి కాదు రెండు కాదు, మొత్తము చతుర్విధ శృంగేరి మొదలైనటువంటి అనేక పీఠాలలో మంచి కీర్తి గడించినటువంటి మహనీయులు. అటువంటి వారి యొక్క దివ్యమైనటువంటి శతజయంతి ఉత్సవాలు ఇక్కడ మన దగ్గర చేసుకోవడం మన భాగ్యంగా మనం అందరం కూడా భావించి, తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా అధ్యక్షత వహించినటువంటి మా బావగారు, ప్రముఖ విద్వాంసులు, బగళాముఖి ఉపాసకులు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు ముందుకు తీసుకొని వెళ్ళవలసిందిగా ప్రార్థన, సవినయంగా ప్రార్థన చేస్తున్నాం.